Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నానండి. వీకెండ్స్ కాబట్టి మీరు బిజీగా ఉంటారని నాకు తెలుసండి. అందుకే నేను మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది అయితే పెట్టను. కట్టే కట్టే తెచ్చే అన్నట్లుగా క్లుప్తంగా అయితే మీకు వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి లేట్ చేయకోకుండా నేను చెప్పే మాటలు వింటూ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు రిఫరెన్స్గా చూపిస్తున్న డ్రెస్ వచ్చేసరికి ఒక లాంగ్ డ్రెస్, అది కూడా నెట్ ప్లస్ లేయర్స్ దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో మీరు గమనించినట్లయితే నేను ఇదే డ్రెస్ అంటే ఈ టైప్ ఆఫ్ డ్రెస్ని రెడ్ కలర్లో ఒకటి పెట్టానండి. అది వచ్చేసరికి చిన్న పాప డ్రెస్ అండి, ఇది వచ్చేసరికి పెద్ద పాప డ్రెస్. కలర్ చేంజ్ కాబట్టి నేను ఒకే వీడియోలో అయితే చూపించలేదండి. సేమ్ ప్యాటర్న్ అయితే ఒకటేనండి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఒక నార్మల్గానే స్టిచ్ చేసామండి, దీన్ని ఎక్కువగా ఏమీ హైప్ చేయలేదు, నార్మల్గానే అయితే చేశాను. చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నెక్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, సింపుల్గా పెట్టానండి. బోట్ నెక్ అనేది దీనికి పెట్టానండి. చూస్తున్నారు కదా, వైట్ నెట్ మీద వైట్ కలర్లోనే డాట్స్గా వచ్చిందండి దీని మీద. చూడండి, వైట్స్ డాట్స్ అనేవి దీని మీద వచ్చాయండి. దీనికి బాడీ పార్ట్ మీద నేను రెండు వైపులా కూడా డాట్స్ అనేది పెట్టాను. ఇది అంబ్రిల్లా కటింగ్ అండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా త్రీ లేయర్స్గా చిన్న చిన్న లేయర్స్ అండి. అవి కూడా షార్ట్ హ్యాండ్స్లో, అంటే చేతికి పట్టినట్లుగా కాకుండా కొంచెం హ్యాండ్స్ అనేవి నిలబడినట్లుగా ఉండటం కోసమని ఇట్లా త్రీ లేయర్స్గా పెట్టామండి. ఇది వేసుకున్నప్పుడు పిక్స్ అనేది కూడా నేను వీలుంటే లాస్ట్లో పెడతానండి. హ్యాండ్స్ దగ్గర ఏంటంటే లేచినట్లుగా చక్కగా పఫీ హ్యాండ్స్ లాగా కనిపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ గేర్ వైజ్గా చూసినట్లయితే చాలా పెద్ద గేర్ అనేది వచ్చింది. ఇది వచ్చేసరికి టూ లేయర్స్గా నేను దీనికి పెట్టానండి. ఇంచుమించు ఒక సిక్స్ మీటర్స్ దాకా ఈ క్లాత్ అనేది పట్టిందండి. దీనికి వచ్చేసరికి వైట్ కలర్ సాటిన్ క్లాత్ అయితే దీనికి యూస్ చేసామండి. మీరు చూస్తున్నారు కదా, నెట్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉందండి, గుచ్చుకోవటం అది ఏమీ లేదండి. సాటిన్ క్లాత్తోనే పైపింగ్ అనేది కూడా కొంచెం పెద్దగా, అంటే ఒక వన్ ఇంచ్ వరకు పైపింగ్ అనేది కూడా సాటిన్ క్లాత్ని యూస్ చేసామండి. దీనికి కాంట్రాస్ట్గా ఉన్నటువంటి దు దుపట్టాతో కూడా మనం పేరప్ చేసుకోవచ్చండి. మనకి నచ్చింది అని అన్నట్లయితే తప్పకుండా హిప్ బెల్ట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి లుక్. నైట్ టైము ఏదైనా పార్టీస్ అది ఉన్నట్లయితే ఈ డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. డ్రెస్సు ఎలా ఉంది ఏంటనేది మీకు ఇష్టమైతే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మీలో మొట్టమొదటిసారిగా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. మీరు ప్రెస్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
మీరు చూసి ఊరుకోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే మరికొంతమంది వీడియో చూడడానికి అవకాశం అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. అవకాశాన్ని మీరెందుకు ఇవ్వకూడదు? ఇచ్చి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. రేపు మరొక చక్కటి డ్రెస్ని అయితే మీ ముందుంచుతానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.